ఈ సందర్భంగా అనుగ్రహించవలసిందిగా స్వామివారిని కోరుతూ ఉన్నాం.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీరామ్. ప్రియ భగవద్బంధువులరా, దక్షిణ అయోధ్యగా కీర్తించబడేటువంటి మన భద్రాద్రి రామచంద్రుడి కళ్యాణ మహోత్సవాన్ని రేపు మనం జరుపుకోబోతున్నాం. కన్నుల పండుగగా సీతమ్మనిచ్చి కన్యాదానం చేయడం కోసం మనమంతా జనకరాజు పక్షాన చేరి ఉన్నాం. సీతమ్మని ఇవ్వాలంటే ఆయన గొప్పతనం ఏంటో మనకు తెలియాలి. సీతమ్మ గొప్పతనం ఏంటో ఆయనకు మనం చెప్పాలి. కనుక వారిరువురి గొప్పతనాన్ని స్మరించడం ద్వారా మనకు కలిగే లాభమేమి అంటే, సకల జగత్తును రక్షించేవాడు శ్రీరాముడే, సాక్షాత్తు శ్రీరాముడిగా అవతరించినటువంటి శ్రీమన్నారాయణుడు. కనుక రక్షించేది ఆయనే, రక్షింపచేయునది ఆయనతో ఎప్పుడూ నిత్య అనపాయినిగా ఉండేటువంటి అమ్మ కదా అని వారిరువురి చేరిక మనకెప్పుడు కూడా లోకానికి అది క్షేమాన్ని కలిగిస్తుంది, అది రక్షణను కలిగిస్తుంది అని ఒక విశ్వాసాన్ని మనలో దాన్ని చక్కగా దృఢతరం చెయ్యడం కోసం అమ్మ కళ్యాణ గుణాలని, స్వామి కళ్యాణ గుణాలని వారిరువురు ఒకటిగా కలిస్తే గుణము లేకుండా గుణి ఏ వస్తువు ఉండదు. వస్తువు ఉన్నదంటే దానికి గుణం కూడా ఉంటుంది. కనుక రామచంద్రుడు గుణి అంటే అది వస్తువు లాంటి వాడైతే దానికి గుణము అమ్మ సీతమ్మ. కనుక రెండూ ఉంటేనే ఆ వస్తువు ప్రయోజనం. కనుక గుణము లేకుండా గుణి ఉండదు, గుణి లేకుండా గుణమునకు ఆశ్రయం ఉండదు. గుణం ఉండాలంటే వస్తువు ఉండాలి, వస్తువు ఉంది అంటే దానికి ఒక గుణం కూడా ఉండాలి. కనుక రెండు సీతారాముల వలె ఒక శబ్ద అర్థములు ఎట్లా అయితే కలిసి ఉంటాయో సీతారాములు ఎప్పుడు కూడా అలాగే లోకాన్ని రక్షిస్తూ ఉంటారు అనే విశ్వాసం మనలో మరింత అది స్థిరమవ్వడం కోసం అమ్మ యొక్క కళ్యాణ గుణాలని, స్వామి యొక్క కళ్యాణ గుణాలని పెద్దల ద్వారా మనం వినాలి అని ప్రామాణికంగా మనం ఇక్కడికి చేరుకున్నాం. రేపు జరగబోయే వివాహం కేవలం ఏదో ఒక క్షేత్రంలో సీతారాముల కళ్యాణం జరుగుతున్నట్టుగానే జరుగుతుంది అనుకోవడం కోసం కాదయ్యా. సకల జగత్తుకి రక్షకుడుగా ఉండేటువంటి స్వామి సీతమ్మతో చేరి ఉంటే మరింత పరాక్రమము, మరింత ప్రకాశము కలిగి ఉంటాడు అని మనకి మారీచుడు చెప్పిన మాట.
ఎప్పుడో విశ్వామిత్రుడు వెంట ఇందాక చెప్పారు, యాగరక్షణ కోసం రామలక్ష్మణులు ఇద్దరూ బయలుదేరి వచ్చి యాగాన్ని రక్షించినప్పుడే రాముడి పరాక్రమాన్ని, రాముడి యొక్క ఆ శరము యొక్క ఆ తేజాన్ని చూశానయ్యా. కానీ ఇప్పుడు రాముడు కేవలం రాముడు కాదయ్యా, సీతమ్మతో కూడి ఉన్నటువంటి శ్రీ మహాలక్ష్మితో కూడి ఉన్నటువంటి సకల కళ్యాణ గుణాభిరాముడు. కనుక రావణ, నీకు ప్రమాదం సుమా, కేవలం నీకే కాదు, నీ వంశానికి, నీ కులానికి, నీ రాజ్యానికి, సకల రాక్షస లోకానికి కూడా ప్రమాదం సుమా. సీతమ్మని అపహరించాలనుకోవడం, రాముని ఎదిరించాలనుకోవడం నీకు ప్రమాదం సుమా చెప్పాడు మారీచుడు రావణాసురుడికి ఉపదేశం చేసి. అంతేకాదు చెప్పాడు, వక్త శ్రోతా చ దుర్లభ, చెప్పేవాడు కరువై ఉంటాడు, వినేవాడు కూడా కరువై ఉంటాడు అయ్యా లోకంలో. కానీ నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను రావణ, వినగలిగితే నీ అదృష్టం, లేకపోతే మతం నిన్ను నీ వంశాన్ని నశింపచేసుకున్న వాడి అవుతావు సుమా చెప్పాడు మారీచుడు. కనుక సీతమ్మతో కూడి ఉన్నటువంటి రాముణ్ణి ఎదిరించడం అనేది అగ్నిని కొంగున కట్టుకోవడం ఎంత ప్రమాదమో అంత ప్రమాదం సుమా. కనుక రాముడి జోలికి సీతమ్మ జోలికి వెళ్ళకూడదు అని ఆనాడు రావణాసురుడికి హితం చెప్పడానికి ప్రయత్నం చేశాడు రాముడు. అంటే సీతారాములు కలిసి ఉన్నారు అనంటే చెడు కానీ, అధర్మం కానీ, ఆసురీ ప్రవృత్తి కానీ ఆ ఇరువురు కలిసి ఉన్న వారిని విడదీసిన ప్రమాదమే, వారిని దగ్గరికి చేరడానికి ప్రయత్నం చేసిన ప్రమాదమే. శూర్పణఖ కూడా ఏం జరిగిందో మనకి తెలుసు. సీతారాములను విడదీసి రాముణ్ణి కావాలని కోరుకుంది. కనుక ముకుచెవులు తెగి వాళ్ళ అన్నగారుల దగ్గరికి వెళ్ళింది. శూర్పణఖకు జరిగినటువంటి ఆ స్థితి అది. సీతమ్మ కావాలి, రాముణ్ణి లేకుండా చెయ్యాలనుకున్నాడు రావణాసురుడు. తానే కాదు, తన వంశాన్ని, తన కులాన్ని, తన రాజ్యాన్ని, సాక్షాత్తు తన ప్రాణాన్ని కూడా పోగొట్టుకున్నాడు. సీతమ్మని రాముణ్ణి విడదీయాలనుకున్న వాళ్ళు ఎవరూ కూడా లోకంలో వారు ఉన్నట్టు దాఖలాలు లేవు. అందుకే సీతారాములు కలిసి ఉంటే లోకానికి అది క్షేమం. సీతారాములు విడదీయడానికి ప్రయత్నం చేస్తే అది రావణాసురుడు కావచ్చు, శూర్పణఖ కావచ్చు, వారు పొందినటువంటి పరాభవం మనందరికీ తెలుసు. కనుక మనమంతా సీతారాములు కలిసి ఉండాలని కోరుకునే వాళ్ళం. వారిరువురూ కలిసి ఉండాలని కోరుకున్నారు. సుగ్రీవుడు కానీ, వానరులు కానీ, సాక్షాత్తు ఆచార్య రూపమైన హనుమ కానీ సీతారాములు కలిసి ఉంటేనే లోకానికి అది క్షేమం కదా అని సీతమ్మను అన్వేషించి రామచంద్రుడికి సమాచారాన్ని చెప్పి సీతారాములను కలవడానికి, వారిద్దరిని కలపడానికి తాను కారణమయ్యాడు. కనుక మన దగ్గర ఉండేటువంటి మహనీయులైనటువంటి జ్ఞాన సంపన్నులైనటువంటి పెద్దలు అటు అమ్మ తరపున అమ్మ గుణాలని చెప్పడమే ప్రధానమైనటువంటి లక్ష్యంగా ఉన్నటువంటి మన శ్రీవే శ్రీమాన్ మన స్థలశాయి స్వామి వారు, మన భద్రాచల స్థానాచార్య స్వామి వారు, అలాగే ఇటు మనకి రామచంద్రుడి తరపున రాముడి కళ్యాణ గుణాలని స్పష్టం చెయ్యడమే లక్ష్యంగా ఉండేటువంటి మన కృష్ణమాచార్య స్వామి వారు కేవలం మనకు విశ్వాసాన్ని కలిగించడం కోసం వారిరువురిని ఒకటిగా రేపు కళ్యాణ మహోత్సవం అనే పేరుతో సీతారాములని ఒకటిగా కలపడమే జగత్తుకు క్షేమతరమని చెప్పడమే వారి యొక్క తాత్పర్యం తప్ప అమ్మ గొప్పదా స్వామి గొప్పవాడా అని నిర్ణయించగలిగేటువంటి అధికారం మనకెవరికీ లేదు. వేదం కూడా వారిరువురిని వేరుగా కీర్తించడానికి సాహసించదు. కనుక మన రామాయణం తీసుకున్నా, భారతం తీసుకున్నా, భాగవతం తీసుకున్నా, పురాణాలు తీసుకున్నా, ఎక్కడ ఎక్కడ శాస్త్రాలలో దేన్ని మనం మాట్లాడినా లక్ష్మీనారాయణ తత్వాన్నే మనం ఎప్పుడూ ఆశ్రయించాలి అనేది మనకి శాస్త్ర సారం. ఆ లక్ష్మీనారాయణులే మనకి త్రేతాయుగంలో రావణ సంహారమో లేదా మానవతా విలువలని లోకానికి చాటడం కోసమో ఓర్పు, సహనము, క్షమ ఇవన్నీ మనిషిలో ఉన్నప్పుడే ఆ మనిషి ఉత్తమమైనటువంటి గౌరవాన్ని దేవతలు కూడా ఆశ్రయించగలిగేటువంటి స్థాయిని పొందుతాడు అని మనకి రాముడిగా స్వామి అవతరిస్తే, రాముని అనుసరిస్తూ సీతమ్మ లోకంలో అవతరిస్తే వారి ఇరువురి యొక్క ఆ కళ్యాణ గుణాలను విని మనం తరిస్తున్న ఈనాటికి కొన్ని కోట్ల సంవత్సరాలు గడుస్తూ గడుస్తూ ఉన్నప్పటికీ కూడా ఎప్పుడో 24వ మన్వంతరంలో 24వ చతుర్యుగంలో స్వామి నారాయణుడు రాముడిగా అవతరిస్తే, మహాలక్ష్మి సీతమ్మగా అవతరిస్తే, 28వ చతుర్యుగంలో ఉన్న మనం ఈనాటికి కొన్ని కోట్ల సంవత్సరాలు గడిచినా వారి కళ్యాణ గుణగణములను ఇంకా కీర్తిస్తున్నాము అనంటే వారికి ఉండేటువంటి గొప్పతనం, వారి ఉండేటువంటి ఆ ఇరువురి యొక్క ఆ మిథునత్వంలో ఉండేటువంటి గొప్పతనం మనందరికీ క్షేమము అని మరి రేపు జరగబోయే కళ్యాణంలో వారి ఇరువురిని కలపడం దేనికోసం, దాని ప్రయోజనం ఏంటో మనందరికీ స్పష్టం చేయడం కోసం మన పెద్దలు వారి కళ్యాణ గుణాలు మనకి స్పష్టంగా వివరించారు, చాలా అందంగా వివరించారు.
అప్పుడప్పుడు వాళ్ళు గెలుస్తారా వీళ్ళు గెలుస్తారా అని IPL cricket match చూసినట్టుగా మీరంతా చాలా ఉత్సాహంగా ఇక్కడికి చేరి ఉన్నందుకు మీ అందరికి కూడా మేము మంగళాశాసనం చేస్తున్నాం. ఎందుకంటే మనం అంతా కోరుకునేది లోకమంతా బాగుండాలి, సకల జనులు ఎప్పుడు శాంతి సౌఖ్యాలతో ఉండాలి, సకల సంపదలతో ఉండాలి. రక్షించేటువంటి స్వామి ఎప్పుడూ మనల్ని రక్షించాలి. రక్షింప చెయ్యునది సకల సంపదలకి ఆకరమైన అమ్మెప్పుడు మన పక్షాన ఉండి స్వామి దగ్గరికి మనల్ని చేర్చేట్టుగా పురుషకారిణిగా తానెప్పుడూ మనల్ని అనుగ్రహిస్తూ ఉండాలి అని మనం సీతారాముల కళ్యాణ మహోత్సవానికి సిద్ధపడుతూ పూర్వరంగంగా వారి కళ్యాణ గుణాలను స్మరించగలిగేటువంటి ఒక అదృష్టాన్ని మనకి అమ్మా స్వామి వారు అనుగ్రహించారు కనుకనే మనం ఈ పూట ఇక్కడ కూర్చోగలిగాం. కోట్లాది జనాలు లోకంలో ఉన్నప్పటికీ కూడా కొంతమంది మాత్రం ఇక్కడ చేరి ఉన్నామంటే వారి అనుగ్రహం ఉంటేనే కదా. కనుక సీతారాముల అనుగ్రహం మన పైన మెండుగా ఉండడం చేతనే ఎండలను కూడా లక్ష్యం చేయకుండా మీరంతా ఇక్కడికి చేరి ఆ కళ్యాణ గుణాలను స్మరిస్తూ వారే రక్షకులని భావిస్తున్నారంటే వారి దయే అటు దయాసముద్రుడు రాముడు కావచ్చు, దయకి ఆకరము అమ్మ కావచ్చు, ఆ దయే కారణం. అమ్మలో ఆ దయ లేకపోయినా, దయ రాముడిలో లేకపోయినా మనకి ఇద్దరు కూడా మనకి రక్షకులు కాకుండా పోతారు. కనుక ఆ దయే కారణమై ఉంటుంది మనల్ని రక్షించడంలో. అలాంటి రక్షణ మీ అందరికీ చక్కగా సీతారాముల కళ్యాణ మహోత్సవం అనేటువంటి ఒక ఉత్సవం ద్వారా లోకానికి ఆ రక్షణ ఏర్పడాలి అని మేము కూడా సీతారామ శ్రీచరణ సన్నిధానంలో ప్రార్థన చేస్తూ కార్యక్రమాన్ని ముందుకు నడిపించవలసిందిగా పెద్దలకి సూచన చేస్తూ జై శ్రీరామ.
జై శ్రీరామ్. దేవస్థానం తరఫున త్రిదండి.